18వ కీర్తన 28వ వాక్యం చదువుదాం. బైబిల్ తెరచి నాతో కలిసి చెప్పండి. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. యేసయ్య గొప్ప నామంలో ఆయన పిల్లలైన మీ అందరికీ కూడా, అలాగే లైవ్లో దేవుని వాక్యం వింటున్న బిడ్డలకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం మనం జాగ్రత్తగా విందాం. ఈ వాక్య భాగంలో దైవచండైన దావీదు, నా దీపాన్ని వెలిగించేది నీవే, ఇంటికి వెలుగు ఇల్లాలు అని అక్కడక్కడ మనం వ్రాత బోర్డుల మీద కలెక్టర్ ఆఫీస్, మండల ఆఫీస్, కొన్ని చోట్ల స్కూల్స్ దగ్గర, సచివాలయాల దగ్గర వ్రాసి ఉండటం మనం చూస్తాం. ఇంటికి దీపం ఇల్లాలు. వాస్తవానికి ఎందుకు ఆ బిరుదు వచ్చిందంటే, ఇంటిని శుభ్రంగా చేయడంలో, కళకళలాడుతూ ఉంచడంలో స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది గనుక పెద్దల మాట అన్నారు. కానీ ఇప్పుడు చెప్పబడినటువంటి మాట, నీ దీపం వెలిగించేవాడు, నీ దీపాన్ని వెలిగించి నిన్ను వెలుగుగా మార్చేవాడు. ఇంటి ఇల్లాలు మార్చలేదు, భర్త మార్చలేడు, అమ్మా నాన్నలు మార్చలేరు. మరి ఎవరు మార్చగలరు అంటే, నీ దీపాన్ని వెలిగించి నీ ఇంటిని, కుటుంబాన్నే కాదు, నీ హృదయాన్ని, నీ ద్వారా కుటుంబం అంతటిని వెలుగుమయముగా మార్చగలిగిన వాడు, వెలుగుమయంగా మార్చగలిగిన వాడు, వెలుగుమయంగా మార్చగలిగిన వాడు ఆయనే అంటున్నాడు దైవచండైనటువంటి దావీదు. ఇంతకీ దీపం వెలగాలి అంటే కావలసినటువంటి పరికరాలు లాంతర్ లేక బుడ్డి కావాలి. ఆ దీపానికి ఆ లాంతర్, బుడ్డి అనేటువంటి పేరు ఎవరిదయ్యా అంటే నువ్వే. నిన్ను దేవుడు దీపంగా చేశాడు. ఇప్పుడు దీపం వెలగడానికి కావలసినటువంటిది మొట్టమొదట అవసరమైనటువంటి దాంట్లో ఒక దీపం వెలగాలంటే కావలసినటువంటిది ఏమేం కావాలి చెప్పండి? నూనె కావాలి. ఏం కావాలి? రొట్టె, ఒత్తి కావాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ముందు కావాల్సింది నూనె కంటే కూడా ఒత్తి. దీపానికి నూనెకు మధ్యవర్తి ఇది ఒత్తి. అలాగే మానవునికి దేవునికి మధ్యవర్తిగా మాట్లాడటానికి దేవుడిచ్చినటువంటి గొప్ప మధ్యవర్తిత్వము ప్రార్థన అనే ఆయుధానికి దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున దేవునికి నీకు మధ్యవర్తిగా దేవునితో నీవు మాట్లాడడానికి అవసరమైనటువంటి ఒత్తి ప్రార్థన. ఈ ప్రార్థన గురించి బైబిల్లో మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. వీలైతే రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ఈ టైటిల్తో ఎవరో ఒక దైవజనుడు ఈ ప్రార్థనా వీరుల పట్టికను తయారు చేశారు. వాళ్ళ ఫొటోసు, వాళ్ళు చేసిన ప్రార్థన, ఆ అనుబంధాన్ని కావలసినటువంటి వాళ్ళు ఒకవేళ మీరు చెప్తే నేను తెప్పిస్తాను ఇవి. ఈ యొక్క ప్రార్థనా వీరుల పట్టిక ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండడం అవసరం. ఈ ప్రార్థనా వీరుల పట్టికలో దైవజనుడైనటువంటి మార్టిన్ లూథరన్ గారు అంటారు, ఈరోజు నాకు చాలా హడావుడి బిజీ షెడ్యూల్ ఉంది, త్వరగా నేను బయటికి వెళ్ళాలి, కానీ నేను దేవునితో రోజు ఉదయం లేచిన తర్వాత 3 గంటలు ప్రార్థన చేసిన తర్వాతే నేను బయటికి వెళతా. 3 గంటలు ప్రార్థన చేయకుండా నేను బయటికి వెళ్ళలేను. బయటికి వెళ్ళాలంటే నేను 3 గంటలు ప్రార్థన చేయాలి. మరి బిజీ షెడ్యూల్ ఉంది, ఏం చేయాలి? సహజంగా మనమైతే ఏం చేస్తామంటే ఖచ్చితంగా రేపు చేసుకుందాంలే, దేవునికి తెలియదా, ఈరోజు బిజీ షెడ్యూల్ ఉంది కదా అని మనం ప్రార్థన ప్రక్కన పెట్టేసి ఏదో తండ్రి దేవుడా నాయనా నేను వెళ్తున్న మార్గంలో తోడుగుండు, ప్రార్థన ఈరోజు చేయలేకపోయానయ్యా, రేపు చేస్తానని మనం దేవునికి ఏదో మనకు నచ్చిన భాషలో సాకు చెప్పి వెళ్ళిపోతాం. ఈ దైవజనుడు అంటాడు, ఈరోజు నాకెంతో పని ఉంది, మొదటి 3 గంటల ప్రార్థనలో గడపాలి, లేకపోతే సాతాను జయిస్తాడు, అపవాది నా మీద జయం పొందుతాడు. వాడిని నేను జయించాలంటే ఎంత పనున్నా 3 గంటలు ప్రార్థన చేసిన తర్వాతనే ఆ పని నేను చేస్తాను, ఆ పనికి నేను వెళతాను. ఆ పని నేను చేయాలంటే మొట్టమొదట నేను 3 గంటల ప్రార్థన చేసిన తర్వాతే. ఒకసారి ఆలోచన చేయి, ఈ దైవజనుడిలాగా నువ్వు ఎన్నోసార్లు రోజుకు 2 గంటలు ప్రార్థన చేస్తానని, రోజుకి గంట ప్రార్థన చేస్తానని, రోజుకి 3 గంటలు ప్రార్థన చేస్తానని నిబంధన చేసుకొని ఆ నిబంధన నువ్వు తప్పిపోయావు కదా, ఆ నిబంధనకు దూరం అయిపోయావు కదా, ఆ నిబంధన మర్చిపోయావు కదా. అందుకోసమేనేమో నీ జీవితంలో దేవునికి నీకు మధ్య కనెక్షన్గా ఉన్న ఒత్తి లేదు. దీపం ఉంది కానీ దీపం వెలగదు. కారణం ఏంటంటే ఒత్తి లేదు గనక. ప్రార్థన లేనటువంటి విశ్వాస అంట నీళ్లు లేని చెరువులో ఉన్న చేపతో సమానం. నీళ్లు లేని చెరువులో చేప ఉంటే ఆ చేప బ్రతుకుతుందా? కొంచెంసేపు కొట్టుకులాడి చచ్చిపోతుంది. విశ్వాస జీవితం కూడా ప్రార్థన లేకపోతే నీరు లేని చేపతో సమానమే. ఈరోజు ఒకవేళ మన జీవితం అలా ఉన్నట్లయితే, అయ్యా నా జీవితంలో ఒత్తి లేని దీపంలాగున్నాను, నన్ను క్షమించయ్యా అని దేవుని సన్నిధిలో మనం సరిదిద్దుకోవాల్సిన వారమై ఉన్నాం. మరొక దైవజనుడు ఇలా అంటున్నాడు, ప్రార్థించకుండా నేను ఉండలేను, ప్రార్థనే నా జీవితం, ప్రార్థనే నా ఊపిరి. అబ్బా, ఈ దైవజనుడు పేరు స్మిత్ విగిల్వర్త్ అంట. ఈ దైవజనుడు ప్రార్థన విషయంలో ఏమన్నాడు తెలుసా? ప్రార్థించకుండా నేను ఉండలేను, ప్రార్థనే నా ఊపిరి, ప్రార్థనే నా ప్రాణం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన నీకు ఊపిరిగా ఉంటే ప్రార్థన నీ జీవితంలో కార్యాలు జరిగిస్తుంది కదా. ప్రార్థన నీ జీవితంలో కార్యం జరిగించకుండా మౌనంగా ఉండదు కదా. ఈరోజు నీ జీవితంలో కార్యము ఏదైనా నువ్వు అనుకున్నది దేవుడు చేయాల్సినది జరగడం లేదంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నావని మనకు అర్థమవుతుంది. ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేయలేని పరిస్థితిలో ఉంటే దయచేసి దేవుని దగ్గర ఇప్పుడే, అయ్యా నేను ప్రార్థన చేయలేకపోతున్నా, ప్రార్థన చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో నేనున్నాను, క్షమించండి. ఎంత పని ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా, శాసనాలు మార్చగలిగిన ప్రార్థన, రాజశాసనాలు మార్చగలిగిన ప్రార్థన, ఒక దేశంలో ఉన్న 127 సంస్థానాల్లో యూదులను రక్షించిన ప్రార్థన, నినివే మహాపట్టణాన్ని పశ్చాత్తాపంలోనికి నడిపించిన ప్రార్థన. ఈరోజు ఆ ప్రార్థన నాకు కావాలయ్యా. ఆ ప్రార్థన లేకే నా కుటుంబం, నా జీవితం ఎండిపోయిన స్థితిలో ఉందయ్యా, దయచేసి నన్ను క్షమించండి అని మొదట మనం ఒత్తిని పెట్టడం, ఒత్తిని సిద్ధపరచడం ప్రారంభిద్దాం. రెండవది, దీపం వెలగడానికి కావలసినటువంటిది నూనె. ఈ నూనె దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది. 119వ కీర్తన 105వ వచనం మనం చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. వాక్యమే నీకు వెలుగు. స్తోత్ర. వాక్యమే నూనె. స్తోత్ర. వాక్యమే నిన్ను వెలిగిస్తుంది. వాక్యమే ఆ వెలుగుకు వెలుగుకు వెలుగునివ్వడానికి కనపడకుండా నీ లోపల ఒక వైరాగ్యాన్ని తీసుకొచ్చేది వాక్యమే. కదిలింపును తీసుకొచ్చేది వాక్యమే. ఒక మంటను నీలో తీసుకొచ్చేది వాక్యమే. నిజంగా చెప్పాలంటే మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట, ప్రతి మాట, ప్రతి మాట. స్తోత్ర, హల్లెలూయా. ఎండిపోయిన ఎముకలను బ్రతికించింది దేవుని వాక్యం. నరపుత్రుడా, ఈ ఎండిపోయిన ఎముకలు బ్రతుకుతాయా అంటే, ప్రభువా అది నీకే తెలుసయ్యా అన్నాడు యెహెజ్కేలు. ప్రవచనం ఎత్తి మాట్లాడు, వాక్యం ఎత్తి మాట్లాడు. ఎండిపోయిన ఎముకలారా, సర్వశక్తి కలిగిన దేవుడు చెబుతున్నాడు, మీలోనికి జీవము జీవము విడుదల చేయమంటున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు జీవము నీలోనికి విడుదలగును గాక. వాక్యములో నుండి జీవం నీలోనికి ప్రవేశించును గాక. వాక్యములో నుండి జీవం నిన్ను దర్శించును గాక. వాక్యం బ్రతికిస్తుంది, బాధలో ఉన్న వారికి నెమ్మదినిస్తుంది. వాక్యము నీ జీవితంలో ఉన్న చీకటిని, చెడును తొలగిస్తుంది. వాక్యం నిన్ను కడిగి పవిత్రపరుస్తుంది. వాక్యం నీలో ఉన్న అపవిత్రత అంతటిని నీలో నుండి వేరు చేస్తుంది.
వాక్యానికి ఉన్న ప్రత్యేకమైన, వాక్యానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. ఈరోజు నీ దీపములో నూనె లేకపోతే ఎలా? నువ్వు ఎలా వెలుగుతావు? ఎలా వెలిగించబడతావు? అన్నీ ఉన్నాయన్నా, దీపం ఉంది, ఒత్తుంది, వెలిగించడానికి మ్యాచ్ బాక్స్ కూడా ఉంది, కానీ నూనె లేదు. వెలుగుతుందా? ఆ దీపం వెలుగుతుందా? ఈ రోజున నా దేవుడు నీ దీపాన్ని వెలిగించడానికి వాక్యము అనే నూనె చేత నీ దీపము నింపబడాలి, నింపబడాలి. ప్రభు ఆశపడుతున్నాడు. ఒకవేళ నీ దీపములో నూనె లేకపోతే, ప్రభువా ఈరోజు నుంచి వాక్యం రోజుకు 5 అధ్యాయాలు చదువుతానయ్యా, రోజుకు ఒక 10 అధ్యాయాలు చదువుతానయ్యా అని దేవునితో ఒక నిబంధన చేసుకొని వాక్యం చదవటం ప్రారంభించు. నూనె నీ దీపములో నింపబడటం ప్రారంభించబడుతుంది. ఆమేన్. ఓకే, దీపం ఉంది, ఒత్తుంది, నూనె ఉంది, ఇప్పుడు వెలగాలి. స్తోత్రం. వెలిగించడానికి ఎవరు కావాలి? వెలిగించడానికి ఎవరు కావాలి? అగ్గిపెట్టె కావాలి. ఆ అగ్గిపెట్టె పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్ముడు నీ దీపాన్ని వెలిగిస్తే ఈ లోకంలో ఎన్ని శ్రమలు రావచ్చు, ఎన్ని ఆటంకాలు రావచ్చు, ప్రభు దగ్గరికి నిన్ను ఆపడానికి బలహీనతలు రావచ్చు, అవమానాలు రావచ్చు, నిందలు రావచ్చు, శోధన రావచ్చు, సమస్య రావచ్చు, బిడ్డలు దూరం కావచ్చు, కుటుంబము ముక్కచెక్కలు కావచ్చు. కానీ పరిశుద్ధాత్ముని చేత నువ్వు వెలిగించబడితే లోకమంతా ఒకటై నిన్ను వేరు చేసినా నీవు వెలుగుతూనే వెలుగుతూనే దేవునికి మహిమను తెస్తావు. యోహాను విషయంలో ఒక అద్భుతమైనటువంటి మాట నా ప్రభు చెప్తున్నారు. ఏమని తెలుసా? అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండెను. ఎవరు? దైవజనుడైన యోహాను గురించి ప్రభు సాక్ష్యమిస్తున్న మాట. అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉన్నాడు.
ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న గొప్ప మాట, నువ్వు మండుచు ప్రభు కొరకు ప్రకాశించే దీపంలాగా. నువ్వు మండటమే కాదు, అనేకులను నువ్వు మండించాలి. ఒక్క దీపం వెలిగిస్తే ఇల్లంతా వెలిగిస్తుంది కదా. నువ్వు వెలిగించబడితే నీ ఇల్లంతా వెలిగించబడుతుంది, ఇరుగు పొరుగు వాళ్ళు వెలిగించబడతారు. ఇప్పుడు అవసరత లేకుండా పోయింది, కానీ పూర్వ దినాల్లో ఒక్క పొయ్యి వెలిగితే అటునుంచి ఒకళ్ళు వస్తారక్క, నిప్పులు పడితే రెండు నిప్పులు ఇవ్వ, వాళ్ళు వచ్చి గడ్డిలోనో ఆ టెంకాయ పీసులోనో ఆ రెండు నిప్పులు వేసుకొని తీసుకొని వెళ్ళి ఊపి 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 వాళ్ళు పొయ్యి వెలిగించుకుంటారు. కొంచెంసేపు నుంచి ఇంకోళ్ళు వస్తారు, అమ్మాయి అమ్మాయి ఎవరమ్మా, ఎవరా ఆంటీ? నేనమ్మా మీ పిన్నిని. ఏంటంటే? ఏం లేదు, నిప్పులు పడితే రెండు నిప్పులు తీసుకెళ్దామని. తీసుకెళ్ళా ఆంటీ. ఒక్క పొయ్యి వెలిగితే పల్లెలో పొయ్యిలన్నీ వెలుగుతాయి. ఏమైందయ్యా అంటే ఒక్కొక్కరి ఒక్కొక్కరి పొయ్యి నుండి ఒక్కొక్కరి పొయ్యి. ఈరోజు నీ ద్వారా అనేక మంది కుటుంబాలు, అనేక మంది జీవితాలు, అనేక మంది బ్రతుకులు, అనేక మంది భవిష్యత్తు వెలిగించబడును గాక. మారని నీ కృప నన్ను వీడనన్నది, మర్మాల వడిలోన సెదదీర్చుచున్నది, మ్రోగించుచున్నది, ప్రతి చోట సాక్షిగా మ్రోగించుచున్నది, ప్రతి చోట సాక్షిగా మ్రోగించుచున్నది, ప్రతి చోట సాక్షిగా మ్రోగించుచున్నది, ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. దేవునికి స్తోత్రం. ఈరోజు గుండమాల అనేటువంటి ప్రాంతానికి వెళ్ళొచ్చాం.
ఒక తండ్రి గారు 70 సంవత్సరాల పైన వయసు చెప్పారు. ఆయన పేరు కూడా ఆ అన్యుల పేరుగా ఉంది. ఏ పేరు నాయనా? ఫలానా పేరయ్యా. ప్రభు నమ్ముకున్నారా? అయ్యా ప్రభు నమ్ముకొని 20 సంవత్సరాలు అయిందయ్యా. అంటే పేరు మార్చుకోలేదని అడుగుతున్నారా? కాదు కాదు, మీరు నమ్ముకున్నారా అని అడుగుతున్నాను. వాళ్ళు అంటారు, అయ్యా ప్రభువుని నమ్ముకొని ఈ ప్రాంతంలో మొట్టమొదట దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డానయ్యా. ఎన్నో నిందలు అవమానాలు వచ్చాయ్యా. నేను ఒక్కడిని ప్రభు కొరకు నిలబడితే ఈరోజు 70 కుటుంబాల వరకు దేవుని సన్నిధికి నడిపించబడ్డాయి. అబ్బా, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఒక్క దీపం వెలిగించబడితే ఆ దీపం 70 కుటుంబాలు వెలిగించింది. మరి ఈరోజు నువ్వు ఎప్పుడూ వెలగకుండా ఆరిపోయే దీపంలాగా, అప్పుడప్పుడు 2 రోజులు వెలిగి 2 రోజులు మూలన పడే దీపంలాగా ఉంటావా? లేక ప్రభు కొరకు తేదీప్యమానంగా ప్రకాశించే దీపంగా ఉంటావా? Self your choice. ఈ వాక్యం నీతో దేవుడు మాట్లాడుతుండగా ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ప్రభు నిన్ను దర్శిస్తే వెంటనే నా దీపము ఈరోజు వెలగకుండా ఆరిపోవడానికి కారణం ప్రార్థన అనే ఒత్తి కోల్పోయానా? వాక్యము అనే నూనె కోల్పోయానా? పరిశుద్ధాత్మ అనేటువంటి అగ్నిని పోగొట్టుకున్నానా? ఏం పోగొట్టుకున్నా? వెంటనే దేవుని దగ్గర నిన్ను నీవు ఒక్కసారి సరిదిద్దుకొని, అయ్యా మరలా ఒక్కసారి నన్ను వెలిగించయ్యా అని దేవుని దగ్గర పశ్చాత్తాపడితే ప్రభు నిన్ను వెలిగించి మరలా అనేక మందిని వెలిగించడానికి నిన్ను సిద్ధపరచబోతున్నాడు. అలాంటి కృపా ప్రభు మనందరికీ దయచేయునుగాక. అందరము ఉన్న పాటున ప్రభు సన్నిధిలో మోకరించుదాం. అందరెలా మీ కుడి హస్తాలు పైకి ఎత్తి ఒక్క నిమిషం, అయ్యా నేను ఒత్తి లేని విశ్వాస జీవితం జీవిస్తున్నా, ఒత్తి లేని దీపంలాగా నేనున్నాను, క్షమించండి. ప్రార్థన లేని జీవితాలన్నీ ఒత్తి లేని జీవితాలే.
ప్రార్థన లేని జీవితాలన్నీ ఒత్తి లేని జీవితాలే. నూనె లేని జీవితాలన్నీ వాక్యం లేని జీవితాలే. అయ్యో, ఒక అన్యుడు 70 కుటుంబాలను ప్రభు దగ్గరికి నడిపిస్తే నేనెంతమందిని ప్రభు దగ్గరకు నడిపించాలి? నేనెంతమందిని ప్రభు దగ్గరకు తీసుకురావాలి? దీన్ని బట్టి నువ్వు ఎక్కడున్నావు? వెలుగుతున్న దీపమా, ఆరిపోయిన దీపమా? ప్రశ్నించుకో. నీ ప్రశ్నకు జవాబు ఏదో వచ్చింది కదా. దేవుని సన్నిధిలో చేతులెత్తి నా ప్రభు పాదాల దగ్గర నీ హృదయాన్ని కృమ్మరించి, దయగల తండ్రి నీకు స్తోత్ర, నీకు నిండుగా నా హృదయపూర్వకమైన వందనాలు స్వామి. మమ్మల్ని వెలిగించడానికి ఈ లోకానికి నువ్వు వచ్చావు. నీ కల్వరి రక్తాన్ని మా కొరకు కార్చావు. ఎందుకయ్యా ఈ త్యాగం అంటే నా బిడ్డలను వెలిగించడానికి. ఎస్, ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ వెలిగించబడి ఒక్కరు ఇద్దరిని, ఇద్దరు నలుగురిని, నలుగురు ఆరుగురిని, ఒకరిని ఒకరు, ఒకరిని ఒకరు, ఒకరినొకరు వెలిగించుకుంటూ ఒకరోజు భారతదేశమంతా క్రీస్తు కొరకు వెలుగుచున్న భారతదేశంగా మార్చబడును గాక. ఎవరైనా నీ పిల్లలు ఆరిపోయిన దీపాల్లాగుంటే ఈ రాత్రి నీ వాక్యము వారిని దర్శించునుగాక. యేసు నామములో బిడ్డల్ని దీవిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి, ఆయన సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మని యొక్క అభిషేకంలో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు.